హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ ప్రేమే నేరమా ఇరవై తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. గగన మాటల్లోని బాధ విఖ్యాత్కి అర్థమైంది. ఇక ఏమీ మెసేజ్ పంపించలేదు విఖ్యాత్. తనను ఆ మాటల్లో నుండి బయటకు తీసుకువచ్చి చాలాసేపు ఏవేవో కబుర్లు చెప్పుకున్నారు ఇద్దరు కూడా. ఇద్దరికీ నిద్ర వచ్చి అర్ధరాత్రి అవుతూ ఉండగా గుడ్ నైట్ చెప్పేసుకున్నారు. రేపటి నుండి కథ మొదలు పెట్టాలని అనుకున్నారు. ఉదయం లేచి తన పనుల్లో ఉన్న గగన నిషిక భాను గురించే ఆలోచిస్తూ ఉంది. వాళ్ళ కథ ఎక్కడి నుండి మొదలు పెట్టాలి, మొత్తం ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలా అని అనుకుని ఆ రోజు మొదటిసారిగా విశ్వని కలిసిన రోజును గుర్తు చేసుకుంది. ఆ సంఘటన గుర్తు రాగానే బాగా నవ్వు వచ్చేసింది గగనకి. పరిసరాలను మర్చిపోయి గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది. గగన నవ్వు వినిపించిన విశాల్ స్నానానికి వెళ్దాం అనుకున్న వాడల్లా ఏం జరిగిందబ్బా అనుకుని కిచెన్లోకి వచ్చాడు. గగన కాఫీ తెస్తుందేమో అని ఎదురుచూశాడు. కాని ఎంతకు తేకపోవడంతో సరే స్నానం చేసి వద్దామనుకుని వెళ్తున్నాడు. అలాంటి సమయంలోనే గగన నవ్వు వినిపించి వచ్చి కిచెన్ డోర్ దగ్గర నిలబడి చూస్తూ ఉన్నాడు విశాల్. గగన గాల్లోకి చూస్తూ నవ్వుతూ ఉంది. పక్కన స్టవ్ పై ఉన్న పాలన్నీ పొంగి పొరలి సింక్ దాకా వెళ్ళిపోతున్నాయి. తను వచ్చి అక్కడ నిలబడినా కూడా గగన తనను పట్టించుకోకపోవడంతో చాలా కోపం వచ్చింది విశాల్కి. ఆ పాల ముందే నిల్చుని గ్యాస్ బండపై రెండు చేతులు పెట్టి పైకి చూస్తూ నవ్వుతూ ఉంది గగన. ఆ పాలు పొంగినా కూడా పట్టించుకోకుండా కోపంతో ఉన్న విశాల్ గగన దగ్గరికి వెళ్ళి స్టవ్ ఆఫ్ చేసి ఆ గిన్నెను తీసుకుని ఆ పాలని గ్యాస్ బండపై ఉన్న గగన ఎడమ చేతిపై పోసేశాడు. అబ్బా అని అరుస్తూ విలవిలలాడుతూ ఈ లోకంలోకి వచ్చింది గగన. అరుస్తూ చేతిపై ఊదుకుంటూ ఏం జరిగిందో అర్థం కాక విశాల్ వైపుకు అయోమయంగా చూస్తూ ఉంది. ఒకవైపు తన కళ్ళల్లో నుండి అప్పటికే నీళ్లు కారుతూ ఉన్నాయి. ఎవడిని తలుచుకుని నవ్వుతున్నావే అంతగానం? నాకు కాఫీ ఇవ్వడం మర్చిపోయావు. సర్లే ఏదో పనిలో ఉండి ఉంటావు అని నేను అనుకున్నాను. కానీ ఈ పిచ్చి నవ్వులేంటి? ఏం జరుగుతుందో కూడా చూసుకోకుండా పరిసరాలను మర్చిపోయి ఎవరి ఊహల్లో మునిగిపోయావు? ఇంకొకసారి వాడి ఊహలు నీ దరిదాపుల్లోకి రాకుండా ఉండాలని ఆ చెయ్యిపై పాలు పోశాను అని ఆ గిన్నెను సింకులోకి విసిరికొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశాల్.
గిన్నెను అలా విసిరి కొట్టడంతో అందులో నుండి పాలు చిల్లి వేడి వేడి పాలు గగన మొహంపై అక్కడక్కడా చుక్కలుగా పడ్డాయి. గట్టిగా అరుస్తూ వెనక్కి జరిగి కింద కూలబడిపోయింది గగన. మొహంపై పడ్డ పాలు కూడా సున్నితమైన తన చర్మాన్ని బాధిస్తూ ఉన్నాయి. ఇంకొక వైపు చేయిపై బొబ్బలు కట్టేశాయి. కిచెన్ నుండి అరుపులు వినిపించడంతో అక్కడికి పరిగెత్తుకు వచ్చారు పిల్లలు ఇద్దరూ కూడా. పిల్లల్ని చూసిన గగన తన బాధను అంతా మునుపంటి చాటున దాచి పెట్టి, ఏం లేదు, పాలు కింద పడిపోయాయి, కొంచెం చెయ్యి కాలిందంతే, మీరు వెళ్ళి రెడీ అవ్వండి అంటూ వాళ్ళని అక్కడి నుండి పంపించేసింది. చెయ్యి కాలిందని పని మానేసి కూర్చుంటే తర్వాత జరిగేది ఏంటో తనకి బాగా తెలుసు. అందుకే త్వరగా వెళ్ళి బర్నాలు తీసుకుని పూసేసుకుని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయి పని మొదలుపెట్టింది. విశ్వ గుర్తొస్తే తెలియని ఆనందం, మనసంతా ఆహ్లాదంగా మారిపోయింది. అలాంటప్పుడు ప్రపంచాన్నే మర్చిపోతుంది. అలా జరిగితే ఇలాంటివన్నీ తనకి మామూలే. అసలు విశాల్ తనతో బాగుండి ఉండుంటే విశ్వ గుర్తొచ్చే అవకాశం ఉండేది కాదేమో. ఎప్పుడైతే విశాల్తో కష్టాలు మొదలయ్యాయో తనకి అప్పటి నుండి విశ్వ మళ్ళీ గుర్తు రావడం మొదలుపెట్టాడు. గుర్తొచ్చిన ప్రతిసారి తన పెదాలపై చిరునవ్వును తీసుకొస్తాడు. ఆ నవ్వును చూసిన విశాల్ వెంటనే వాటిని కన్నీళ్లుగా మార్చేస్తాడు. ఇది మామూలు అయిపోయింది తనకు. అసలు నాకే ఎందుకు జరగాలి ఇలా? ఒకరితో కాపురం చేస్తూ మనసులో ఇంకొకరిని ఉంచుకొని వాళ్ళని మర్చిపోలేక, వీళ్ళని విడిచిపెట్టలేక ఏం రాత రాసావురా దేవుడా నాకు. మనసు ఒకరితో, మనువు మరొకరితో, ప్రణయం ఒకరితో, ప్రయాణం మరొకరితో, కోరుకున్న అనుబంధం ఒకరు, విడిపోలేని బంధం ఒకరు, ఊహల్లో ఒకరు, నిజంలో మరొకరు, గుండెల్లో ప్రళయం ఒకరు, బాధ్యతల వలయం మరొకరు. ఏది ఎన్నుకోలేను, ఎటువైపు సాగలేను. జీవితం నడుపుతున్న దారిలో సాగిపోతున్నాను. ఎన్నాళ్ళు నాకీ బాధ? ఎప్పుడు నాకు విముక్తి? భగవంతుడా, నీలో లీనమైపోదామంటే ఆ పసిపిల్లల మొహాలే గుర్తొస్తున్నాయి. వాళ్ళు ఏం పాపం చేశారు, నా కడుపున పుట్టారు అంటూ కుమిలిపోయింది గగన. అంత బాధలోనూ తన బాధ్యత మరవలేదు. అందరికీ కావలసిన అన్నీ సిద్ధం చేసి ఎవరి దారిన వారిని పంపించేసింది. తను కూడా తిందామని కూర్చున్నా చేతిని బాధ పెడుతున్న గాయం కడుపులో ఉన్న ఆకలి కంటే ఎక్కువగా ఉండడంతో తినలేకపోయింది. స్నానం చేసి జడదువ్వుకుని మొహానికి బొట్టు పెట్టుకోవడానికి అద్దం ముందు నిల్చుంటే పాలు పడిన చోట ఉన్న మచ్చలు వెక్కిరించాయి.
అందమైన చంద్రబింబం లాంటి మొహం ఈ మధ్య ఎప్పుడూ మచ్చలతోనే మిగిలిపోతుంది. కళ్ళల్లో నీళ్లు కారుతూ ఉంటే ఆ కళ్ళు తనకు నచ్చలేదు. సెల్ తీసుకుని ముందు రాసిన కవితకి మరో భాగంగా ఇంకొక కవిత రాయడం మొదలుపెట్టింది. ఆ కన్నులు నిన్ను మొత్తంగా తనలో నింపుకున్నాయి. ఆ కన్నులు నీ ప్రతిబింబాన్ని నీకే కొత్తగా చూపించాయి. ఆ కన్నులు నీకు నచ్చాయని మురిసిపోయాయి. ఆ కన్నులు నువ్వొచ్చాకే నవ్వడం నేర్చుకున్నాయి. అవే కన్నులు నీ జాడలేక ఉప్పునీటి సంద్రంలో మునిగిపోయాయి. ఆ కన్నులే ఇప్పుడు నీ రాకకై అనుక్షణం ఎదురు చూస్తున్నాయి. ఆ కన్నులే నిద్దుర కదువై కరువై తడియారని దిగులుతో నిర్జీవమైపోయాయి. ఆ కన్నులే అలసి సొలసి శాశ్వత నిద్రకై ఎదురు చూస్తున్నాయి అంటూ రాసింది గగన. గగన ఎప్పుడు మెసేజ్ చేస్తుందా అని ఎదురు చూస్తున్న విఖ్యాత్ గగన నుండి నోటిఫికేషన్ రావడంతో తెరిచి చూశాడు. తను రాసిన కవితను చూసి ఆమె ఎంత బాధలో ఆ కవితను రాసిందో అర్థం చేసుకోగలిగాడు. హలో మేడం, ఏంటి విషయం, ఏమైంది అంటూ మెసేజ్ చేశాడు తనే చొరవ తీసుకుని విఖ్యాత్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండటం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను మాత్రం తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీ జ్యోతి.